S R triple seven news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ మహాధర్నా. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల మహాధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు కొనసాగుతున్నాయన్నారు. విద్యార్థులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల కోట్లకు పైగా స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బకాయిలతో సంబంధం లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలని, పై చదువుల కోసం కళాశాలల్లో చేరడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులను ఆపకుండా చూడాలని తెలిపారు. సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థుల భవిష్యత్తులో చెలగాటమాడుతున్న కళాశాలలపై క్రిమినల్ కేసులు పెట్టాలని విద్యార్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొత్తగా ఏర్పాటు అయిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెంటనే స్కాలర్షిప్ విడుదల చేసి తమ హామీలను నిలబెట్టుకోవాలని వారన్నారు. ఈ మహాధర్నాలో విద్యార్థులు మరియు విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు.
రోజు ఇక్కడ స్టూడెంట్స్ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం, ఈ గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వం అయినా ఎనిమిది కోట్ల పైచిలకు స్కాలర్షిప్లు పెండింగ్ ఉండడం జరిగింది.
భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అనగా రాష్ట్ర వ్యాప్తంగా గత ఆరు సంవత్సరాల నుండి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేయలేదు. మేము వచ్చిన తర్వాత మేము మేము పెట్టిన ప్రభు పథకమే కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ మేము రాగానే రిలీజ్ చేస్తామని చెప్పిన ఈ నూతన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ గత రెండు సంవత్సరాలకు దగ్గరైనా కూడా ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ విడుదల చేయని పరిస్థితి ఉంది. దీనివల్ల విద్యార్థులు ఎంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు డిగ్రీకి, డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడానికి చాలా ఇబ్బందులకు గురవుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ చేసే వాళ్ళు కానీ, నర్సింగ్ చేసే వాళ్ళు కానీ, ఎలాంటి ఉన్నత విద్యకు వెళ్ళేవారైనా కానీ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అనేది చాలా ముఖ్యం అయిన పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా కోరుకుంది ఏంటంటే ప్రభుత్వం వెంటనే స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ గత ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల కోట్లకు పైగా రూపాయలు వెంటనే స్పందించి విడుదల చేయాలి. అదేవిధంగా కొన్ని కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి వాళ్ళకు సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి నెలకొంది. వారు సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల, లేదంటే ఖచ్చితంగా ఫీజులు వసూలు చేయడం వల్ల విద్యార్థులు చదువుకు దూరం అవుతున్న పరిస్థితి నెలకొంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఖచ్చితంగా నిర్బంధంగా ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ ప్రైవేట్ కళాశాలల పైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాటి పర్మిషన్ రద్దు చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏడాది పూర్తి కాకముందే స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయాలి. లేదంటే ఎస్ఎఫ్ఐగా మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ముట్టడి, క్యాంప్ ఆఫీస్ ముట్టడులు కానీ, లేకపోతే కలెక్టర్ ముట్టడులు కానీ, సచివాలయం ముట్టడులు కానీ పిలుపునిస్తామని చెప్పి కంటిన్యూగా, అంటే ఇప్పుడు ఈ విద్యార్థులతో ఏదైతే నిరసన కార్యక్రమం తెలియజేశామో అది నిరంతర ప్రక్రియగా కొనసాగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా హెచ్చరిస్తుంది ఏంటంటే ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని తెలియజేస్తాం.